హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల కొరకు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ఆంధ్రదేశంలో తొలి శివలింగాన్ని ఎక్కడ కనుక్కున్నారు? చూడండి, ఆంధ్రదేశంలో తొలి శివలింగాన్ని ఎక్కడ కనుక్కున్నారు? ఆన్సర్ గుడిమల్లం. గుడిమల్లం అనే ప్రదేశంలో కనుగొనడం జరిగినది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, శాతవాహనుల అధికార భాష ఏది? చూడండి, శాతవాహనుల అధికార భాష ఏది? ఆన్సర్ శాతవాహనుల రాజవంశం ఉంది కదా, వారి యొక్క అధికార భాష ఏది అంటే ప్రాకృతం. నెక్స్ట్, కవి వత్సలుడు అనే బిరుదు ఎవరిది? చూడండి, కవి వత్సలుడు అనే బిరుదు ఎవరిది? ఆన్సర్ ఎవరిది అంటే హలుడిది. హలుడు. ఈయన గాథా సప్తశతి అనే గ్రంథాన్ని కూడా రాయడం జరిగినది. గాథ అనగా కథలు, సప్త అనగా ఏడు, శత అనగా వందలు. ఏడు వందల కథలను కంపైలేషన్ చేయడం జరిగినది ఎవరు అంటే హలుడు. ఈయన యొక్క బిరుదు ఏది అంటే కవి వత్సలుడు. గుణాఢ్యుడు రచించినది ఏది అంటే బృహత్కథామంజరి. బృహత్కథామంజరిని ఎవరు రచించారంటే గుణాఢ్యుడు. శర్వవర్మ ఏమి రచించాడు అంటే కాతంత్ర వ్యాకరణం. అలా అడిగినట్లయితే చూడండి వాటికి రిలేటెడ్గా గుణాఢ్యుడు బృహత్కథామంజరి, శర్వవర్మ కాతంత్ర వ్యాకరణము, వాటికి రిలేటెడ్గా కూడా అడిగే అవకాశం ఉంటుంది చూడండి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, నాలుగో ప్రశ్న చూడండి, గుమిక అంటే ఏమిటి? చూడండి, గుమిక అనగా గుమిక అనగా గ్రామ పెద్ద. గుమిక అనగా గ్రామ పెద్ద. ఆహార అధిపతి శాతవాహనుల రాజవంశంలో ఆహారములు అనగా రాష్ట్రాలు. రాష్ట్రాలని ఏమంటారు అంటే ఆహారములు అంటారు. ఈ యొక్క రాష్ట్రాలకు ఉండే అధిపతులను ఏమంటారంటే ఆహార అధిపతులు అంటారు. సో ఇక్కడ మన ప్రశ్న గుమిక అనగా గ్రామ పెద్ద. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న ఐదో ప్రశ్న, నాసిక్ శాసనాన్ని ఎవరి కాలంలో వేయించారు? నాసిక్ శాసనాన్ని ఎవరి కాలంలో వేయించారంటే పులోమావి కాలంలో.
ఈ యొక్క నాసిక్ శాసనం ఎవరి గురించి తెలియజేస్తుంది అంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయాల గురించి తెలియజేస్తుంది. ఏది అంటే నాసిక్ శాసనం. ఎవరి కాలంలో వేయించారంటే పులోమావి కాలంలో వేయించారు. ఎవరు వేయించారు అంటే గౌతమి బాలశ్రీ. చూడండి, ఆ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, మాతృ సంజ్ఞలను తొలిసారిగా వాడిన వారు ఎవరు? మాతృ సంజ్ఞలను తొలిసారిగా వాడింది ఎవరు అంటే ఆన్సర్ గౌతమిపుత్ర శాతకర్ణి. తల్లి పేరును మొదటిసారిగా తల్లి పేరుతో, ఒక విధంగా చెప్పాలంటే ఆనాటి కాలంలో రాజులకు ఎక్కువ మంది భార్యలు ఉండేవారు కాబట్టి ఈ యొక్క తల్లిని బేస్ చేసుకొని పిలిచేవారని కూడా చెప్తారు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, శ్రీ పర్వతీయులు శ్రీ పర్వతీయులు అనగా ఎవరు? చూడండి, శ్రీ పర్వతీయులు అనగా ఇక్ష్వాకులు. శ్రీ పర్వతాధిపతి అని ఎవరిని అంటారు అంటే వీరపురుషదత్తుడు. అలా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. చూడండి, శ్రీ పర్వతీయులు అనగా ఎవరు అంటే ఇక్ష్వాకులు. శ్రీ పర్వతాధిపతి ఎవరు అంటే వీరపురుషదత్తుడు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, సిద్ధార్థిక బౌద్ధ చైత్యకుల యొక్క ప్రధాన కేంద్రం ఏది? చూడండి, సిద్ధార్థిక బౌద్ధ చైత్యకుల యొక్క ప్రధాన కేంద్రం ఏది? ఆన్సర్ గుడివాడ. నెక్స్ట్ పదవ ప్రశ్న, చిత్రరథస్వామి పాద భక్తులు ఎవరు? చిత్రరథస్వామి పాద భక్తులు ఎవరు? ఆన్సర్ సాలంకాయనులు. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, విష్ణుకుండి అనేది గోత్రనామం అని ఏ శాసనం ఆధారంగా తెలుస్తుంది? విష్ణుకుండి అనేది గోత్రనామం అని ఏ శాసనం ఆధారంగా తెలుస్తుంది? ఆన్సర్ వేల్పూరు శాసనం. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, ఉండవల్లి గుహాలయాలు ఎవరివి? ఉండవల్లి గుహాలయాలు ఎవరివి అంటే విష్ణుకుండిన కాలం నాటివి, విష్ణుకుండుల యొక్క రాజవంశానికి చెందినవి. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, అక్కన్న మాదన్న గుహాలయాలు ఎక్కడ ఉన్నాయి? అక్కన్న మాదన్న గుహాలయాలు ఎక్కడ ఉన్నాయి అంటే ఆన్సర్ బెజవాడ. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, నవబ్రహ్మ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి? నవబ్రహ్మ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ అలంపూర్. అలంపూర్ లేదా అలంపురం అని పిలుస్తాం కదా అది. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న చూడండి, పదిహేనవ ప్రశ్న చూడండి. నరేంద్ర మృగరాజు అనే బిరుదును ధరించి నరేంద్ర మృగేశ్వర ఆలయాలను నరేంద్ర మృగేశ్వర ఆలయాల పేరుతో నూట ఎనిమిది శివాలయాలను నిర్మించిన వారు ఎవరు? చూడండి, నరేంద్ర మృగరాజు అనే బిరుదును ధరించి నరేంద్ర మృగేశ్వర ఆలయాల పేరుతో నూట ఎనిమిది శివాలయాలను నిర్మించిన వారు ఎవరు? ఆన్సర్ రెండవ విజయాదిత్యుడు. చాలా ఇంపార్టెంట్ ఇది. నరేంద్ర మృగేశ్వర ఆలయాల పేరుతో నూట ఎనిమిది శివాలయాలను నిర్మించినది ఎవరు అంటే రెండవ విజయాదిత్యుడు. నెక్స్ట్ పదహారో ప్రశ్న, నన్నయ్యకు మహాభారత రచనలో సహాయం చేసిన నారాయణ భట్టుకు రాజరాజ నరేంద్రుడు ఇచ్చిన అగ్రహారం ఏది? చూడండి, నన్నయ్యకు ఆదికవి నన్నయ్యకు మహాభారత రచనలో సహాయం చేసిన నారాయణ భట్టుకు రాజరాజ నరేంద్రుడు ఇచ్చిన అగ్రహారం పేరేది? ఇక్కడ చూడండి, రాజరాజ నరేంద్రుడి యొక్క ఆస్థాన కవి ఎవరు అంటే నన్నయ్య. ఈ యొక్క నన్నయ్య మహాభారతం రచించడం జరిగింది. ఈ యొక్క రచనలో సాయం చేసిన నారాయణ భట్టుకు రాజరాజ నరేంద్రుడు ఇచ్చిన అగ్రహారం పేరేమిటని చెప్పి మనకు ప్రశ్న అడగడం జరిగినది. ఆన్సర్ నందంపూడి గ్రామము, నందంపూడి అగ్రహారం. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, రాజమహేంద్రవరాన్ని రాజమండ్రి, చూడండి రాజమహేంద్రవరాన్ని ఏమని పిలుస్తామంటే నేటి రాజమండ్రిగా పిలుస్తాం. ఈ యొక్క రాజమహేంద్రవరాన్ని నిర్మించినది ఎవరు? ఆన్సర్ అమ్మరాజు. రాజమహేంద్రవరాన్ని నిర్మించింది ఎవరు అంటే అమ్మరాజు. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, క్రీడాభిరామం అనే గ్రంథ రచయిత ఎవరు? క్రీడాభిరామము గ్రంథ రచయిత ఎవరు అంటే వినుకొండ వల్లభాచార్యులు. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, హనుమకొండలోని వేయి స్తంభాల గుడిలో ఎవరి పోషణలో నిర్మితమైనది? చూడండి, హనుమకొండలోని వేయి స్తంభాల గుడి ఎవరి పోషణలో నిర్మితమైనది? ఆన్సర్ రుద్రదేవుడు. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న, ఓరుగల్లులో పదిహేను వందల చిత్రకారుల గుహలు, చూడండి ఓరుగల్లులో పదిహేను వందల చిత్రకారుల గృహలు ఉన్నట్లు తెలిపే ఆధారం ఏది? ఓరుగల్లులో పదిహేను వందల చిత్రకారుల గృహలు ఉన్నట్లు తెలిపే ఆధారం ఏది? ఆన్సర్ ప్రతాప చరిత్ర.
నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, శ్రీనాథుడు ఎవరి ఆస్థాన కవి? ఆన్సర్ పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, రత్న పాంచాలిక అనే నాటకాన్ని వ్రాసిన వారు ఎవరు? రత్న పాంచాలిక అనే నాటకాన్ని వ్రాసింది ఎవరు? ఆన్సర్ రెండో సింగభూపాలుడు. నెక్స్ట్ రెండవ దేవరాయల ఆస్థానాన్ని సందర్శించిన ఇటలీ రాయబారి ఎవరు? రెండవ దేవరాయల ఆస్థానాన్ని సందర్శించిన ఇటలీ దేవరాయలు ఎవరు అంటే నికోలా కాంటే. శ్రీకృష్ణదేవరాయల యొక్క శరీరాకృతిని వర్ణించింది ఎవరు అంటే డొమింగో ఫేజ్. రెండవ దేవరాయల ఆస్థానాన్ని సందర్శించిన ఇటలీ రాయబారి ఎవరు అంటే నికోలా కాంటే. నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న, చందుర్తి యుద్ధం ఎప్పుడు జరిగినది? చందుర్తి యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే పదిహేడు వందల యాభై ఎనిమిదో సంవత్సరం. నెక్స్ట్ రైత్వారీ విధానాన్ని మొదటిసారిగా ఎక్కడ ప్రవేశపెట్టారు? రైత్వారీ విధానాన్ని మొదటిసారిగా ఎక్కడ ప్రవేశపెట్టారు అంటే బారామహల్. నెక్స్ట్ వేమన పద్యాలను సంకలనం చేసింది ఎవరు? వేమన పద్యాలను ఎవరు సంకలనం చేశారు అంటే ఆన్సర్ సిపి బ్రౌన్. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సందర్భంగా ఆ ఒక ఆంధ్ర పట్టణంలో తిరుగుబాటును రేకెత్తించినది ఎవరు? చూడండి, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సందర్భంగా ఆ ఒక ఆంధ్ర పట్టణంలో తిరుగుబాటును రేకెత్తించినది ఎవరు? షేక్ పీర్ సాహెబ్. చూడండి, ఆంధ్ర చూడండి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు ఆంధ్రాలో అనేక ప్రాంతాలలో తిరుగుబాటు జరిగింది. ఇక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్లో ఒక ప్రాంతంలో ఆంధ్ర తిరుగు ఆంధ్ర పట్టణంలో తిరుగుబాటును రేకెత్తించింది ఎవరు అంటే షేక్ పీర్ సాహెబ్. ఈయన ఎక్కడి నుంచి అంటే కడప నుంచి అని చెప్తాం, షేక్ పీర్ సాహెబ్. సో అలా మనకు ప్రశ్న ఇచ్చాడు, గమనించండి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, వివేకవర్ధిని అనే పత్రికను స్థాపించింది ఎవరు? వివేకవర్ధిని అనే పత్రికను స్థాపించింది ఎవరు అంటే వీరేశలింగం పంతులు గారు.
ఆన్సర్ వీరేశలింగం పంతులు గారు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న, తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్రను రచించినది ఎవరు? తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్రను రచించింది ఎవరు? ఆన్సర్ కందుకూరి వీరేశలింగం గారు. నెక్స్ట్, హైదరాబాద్లోని ఏ కళాశాలకు రఘుపతి వెంకటరత్నం నాయుడు ప్రిన్సిపల్గా పనిచేశారు? హైదరాబాద్లోని ఏ కళాశాలకు రఘుపతి వెంకటరత్నం నాయుడు ప్రిన్సిపల్గా పనిచేశారు? ఆన్సర్ మహబూబ్ కళాశాల. నెక్స్ట్ ముప్పై ఒకటో ప్రశ్న, మా కొద్దీ తెల్లదొరతనం అనే కవితను వ్రాసింది ఎవరు? చూడండి, యాక్చువల్గా మా కొద్దీ తెల్లదొరతనం అనే కవితను రాసింది ఎవరు అంటే గరిమెల్ల సత్యనారాయణ. అయితే మనకి ఇక్కడ ఇచ్చిన ప్రశ్న ఏంటంటే మా కొద్దీ నల్లదొరతనం అనే కవితను రాసింది ఎవరు అంటే కుసుమ ధర్మన్న. చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారి గురించి చూసినట్లయితే భరతఖండంలో చక్కని పాడియావు అనే గేయాన్ని రచించినది ఎవరు అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. నెక్స్ట్ ముప్పై రెండో ప్రశ్న, మాలపల్లి అనే నవల రచయిత ఎవరు? మాలపల్లి అనే నవల రచయిత ఎవరు అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ్. ఉన్నవ లక్ష్మీనారాయణ. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, తొలి తెలుగు పత్రిక ఏది? తొలి తెలుగు పత్రిక ఏది? ఆన్సర్ సత్యదూత. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి తెలుగు వ్యక్తి ఎవరు? ఎవరు అంటే పి ఆనందాచార్యులు. ఎప్పుడు అంటే చూడండి, ఇక్కడ ఇక్కడ ప్రశ్న కూడా ప్రశ్నలోనే ఉంది. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి తెలుగు వ్యక్తి ఆనందాచార్యులు. ఇతడు అధ్యక్షత వహించిన సంవత్సరం ఏదని చెప్పి మనకు అడగడం జరిగినది. ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటి. నెక్స్ట్ ముప్పై ఐదో ప్రశ్న, కృష్ణా పత్రికను ఎప్పుడు స్థాపించారు? ముప్పై ఐదో ప్రశ్న చూడండి, కృష్ణా పత్రికను ఎప్పుడు స్థాపించారు అంటే పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో. ఎవరు స్థాపించారని చెప్పి ప్రశ్న అడగవచ్చు. ముట్నూరి కృష్ణారావు. కృష్ణా పత్రికను స్థాపించింది ఎవరు అంటే ముట్నూరి కృష్ణారావు. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో. నెక్స్ట్ తర్వాత ప్రశ్న ముప్పై ఆరో ప్రశ్న, బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటనను ఏర్పాటు చేసింది ఎవరు?
సారీ బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటనను ఏర్పాటు చేసింది ఎవరు? ఆన్సర్ ముట్నూరు కృష్ణారావు. కృష్ణా పత్రికను స్థాపించింది ఎవరు అన్న ముట్నూరు కృష్ణారావు. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల రెండు. బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటన ఏర్పాటు చేసింది ఎవరు అంటే ముట్నూరు కృష్ణారావు. నెక్స్ట్, బిపిన్ చంద్రపాల్ మచిలీపట్నం వచ్చినప్పుడు ఎవరింట్లో బస చేశారు? బిపిన్ చంద్రపాల్ మచిలీపట్నం వచ్చినప్పుడు ఎవరింట్లో బస చేశారు? ఆన్సర్ రామదాసు నాయుడు. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, ఆంధ్రాలో స్థాపించిన home rule home rule league శాఖ కార్యదర్శి ఎవరు? ఆంధ్రాలో స్థాపించిన హోమ్ రూల్ లీగ్ శాఖ కార్యదర్శి ఎవరు? ఆన్సర్ గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న, ఏ సమావేశంలో పింగళి వెంకయ్య కాంగ్రెస్ త్రివర్ణ పతాకానికి చూడండి, ఏ సమావేశంలో పింగళి వెంకయ్య కాంగ్రెస్ త్రివర్ణ పతాకానికి రూపకల్పన చేశారు? ఏ సమావేశానికి అంటే విజయవాడ సమావేశానికి. ఈ సమావేశంలోనే పింగళి వెంకయ్య గాంధీ గారికి ఈ యొక్క త్రివర్ణ పతాకాన్ని చూపించడం జరిగినది. కొద్దిపాటి మార్పులతో అతను ఆమోదించడం జరిగినది. ఏ సమావేశం అంటే సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా విజయవాడ రావడం జరిగినది. ఈ యొక్క సమావేశం కాలంలో త్రివర్ణ పతాకాన్ని గాంధీజీ గారు ఆమోదించడం జరిగినది. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, రంపా విప్లవం ఎప్పుడు జరిగినది? రంపా విప్లవం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు టు ఇరవై నాలుగో సంవత్సరం. నెక్స్ట్ నలభై ఒకటో ప్రశ్న, టంగుటూరి ప్రకాశం పంతులకు ఏ సందర్భంగా ఆంధ్రకేసరి బిరుదు వచ్చింది? చూడండి, టంగుటూరి ప్రకాశం పంతులకు ఏ సందర్భంగా ఆంధ్రకేసరి అనే బిరుదు వచ్చింది అంటే సైమన్ కమే సైమన్ గోబ్యాక్ నినాదాల్లో భాగంగా ఈ యొక్క మద్రాసు నుంచి కొంతమంది ఈ సైమన్ గోబ్యాక్ నినాదాలు ఇవ్వడం జరిగినది. ఆ సందర్భంలో పార్థసారథి అనే వ్యక్తికి గాయాలు కావడం జరుగుతుంది. అతను ఈ సందర్భంలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు దమ్ముంటే కాల్చండి అని చెప్పి ఈ యొక్క బ్రిటిష్ వారి పైకి వెళ్ళడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఈయనకు ఆంధ్ర కేసరి అనే బిరుదు రావడం జరిగినది. సో ఇక్కడ మనకు ఏ సందర్భంగా అని చెప్పి ప్రశ్న అడగడం జరిగినది, సైమన్ కమిషన్ మద్రాసుకు రావడం ఆ సందర్భంలో. నెక్స్ట్ నలభై రెండో ప్రశ్న, ఆంధ్రాలో రైతాంగ మరియు వ్యవసాయ ఉద్యమాలకు నాయకత్వం వహించింది ఎవరు? ఆంధ్రాలో రైతాంగ మరియు వ్యవసాయ ఉద్యమాలకు నాయకత్వం వహించింది ఎవరు? Answer N G Ranga. Next నలభై మూడో ప్రశ్న, ఉప్పు సత్యాగ్రహానికి ఆంధ్రాలో ఎవరిని డిక్టేటర్గా నియమించారు? ఉప్పు సత్యాగ్రహానికి ఆంధ్రాలో ఎవరిని డిక్టేటర్గా నియమించారు అంటే కొండ వెంకటప్పయ్య. నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న, ఆంధ్రదేశంలో తొలి రైతు పాఠశాలను ఎక్కడ నెలకొల్పారు? ఆన్సర్ నిడుబ్రోలు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, బ్రిటిష్ వారితో సైన్య సహాయక సంధి చేసుకున్న తొలి భారతీయ పాలకుడు ఎవరు? Answer Nizam Ali Khan. Next తర్వాత చూడండి యాభై ఏడో ప్రశ్న, ఆంధ్రాలో ఏ పట్టణాన్ని కమ్యూనిస్టులు స్టాలిన్ గార్డ్గా పిలుచుకునేవారు? ఆంధ్రాలోని ఏ పట్టణాన్ని కమ్యూనిస్టులు స్టాలిన్ గార్డ్గా పిలుచుకునేవారు? చూడండి, ఆంధ్రాలో ఏ పట్టణాన్ని కమ్యూనిస్టులు స్టాలిన్ గార్డ్గా పిలుచుకునేవారు? విజయవాడ పట్టణాన్ని. నెక్స్ట్, ఆంధ్ర కాంగ్రెస్ సర్ సర్కిల్ ప్రథమ కార్యదర్శి ఎవరు? ఆంధ్ర కాంగ్రెస్ సర్కిల్ ప్రథమ కార్యదర్శి ఎవరు? ఆన్సర్ కొండ వెంకటప్పయ్య. నెక్స్ట్ అరవై ఐదో ప్రశ్న, ఆంధ్ర మహాసభ ప్రథమ సమావేశాలు ఎక్కడ జరిగాయి? ఆంధ్ర మహాసభ ప్రథమ సమావేశాలు ఎక్కడ జరిగాయి? ఆన్సర్ బాపట్ల.
నెక్స్ట్ అరవై ఆరో ప్రశ్న, ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆంధ్ర యూనివర్సిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు. నెక్స్ట్ అరవై ఏడో ప్రశ్న, శ్రీబాగ్ ఒడంబడిక ఎప్పుడు జరిగినది? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో. నెక్స్ట్ అరవై ఎనిమిదో ప్రశ్న, పొట్టి శ్రీరాములు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కోసం ఎప్పుడు నిరాహార దీక్ష ప్రారంభించారు? చూడండి, పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఎప్పుడు నిరాహార దీక్ష ప్రారంభించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదో సంవత్సరం. నెక్స్ట్ అరవై తొమ్మిదో ప్రశ్న, ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడినది? ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్ర రాష్ట్రం చివరి ముఖ్యమంత్రి ఎవరు? బెజవాడ గోపాల్ రెడ్డి. నెక్స్ట్, పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై తేదీన. పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు? నీలం సంజీవ్ రెడ్డి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, తెలుగుదేశం పార్టీని ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం. నెక్స్ట్, జై ఆంధ్ర ఉద్యమం ఎప్పుడు మొదలైంది? జై ఆంధ్ర ఉద్యమం ఎప్పుడు మొదలైంది అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much. Thank you to all.